Hi friends, welcome to Orey Macha YouTube channel. న్యూజిలాండ్తో జరిగిన తొలి టీ20లో వచ్చేసరికి టీమిండియా విజయ భేరి అయితే ముగించింది. తొలి టీ20లో వచ్చేసరికి బ్యాటింగ్లో అభిషేక్ శర్మ, రింకు సింగ్లు అయితే దంచి కొట్టడం జరిగింది. అదేవిధంగా బౌలింగ్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తి, శివం దుబేలు అయితే రెచ్చిపోవడం జరిగింది. ఓవరాల్గా తొలి టీ20 గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి న్యూజిలాండ్తోనైతే 5 మ్యాచ్ల టీ20 సిరీస్ అయితే ఆడుతుంది. ఇందులో తొలి టీ20 వచ్చేసరికి నాగపూర్ వేదిక అయితే జరిగింది. తొలి టీ20లో వచ్చేసరికి టీమిండియా న్యూజిలాండ్ పైన 48 పరుగుల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే సాధించింది. 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో 1-0తోనైతే లీడ్లోకి అయితే దూసుకెళ్లడం జరిగింది. ఆడిన తొలి మ్యాచ్లో టీమిండియా అయితే విజయం దక్కింది. ముఖ్యంగా టీమిండియా విజయం దక్కింది అంటే బ్యాటింగ్ పొజిషన్లో అభిషేక్ శర్మ, రింకు సింగ్లు అయితే విధ్వంసకరమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. అదేవిధంగా బౌలింగ్లో వచ్చేసరికి వరుణ్ చక్రవర్తి, శివం దుబే, జస్ప్రీత్ బుమ్రా మాత్రం అయితే అటాకింగ్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ రాణించడంతో అయితే విజయం దక్కింది. అయితే ఈ మ్యాచ్లో విజయం దక్కినా కానీ టీమిండియాకి అయితే కొన్ని మైనస్లు అయితే క్లియర్ కట్ అయితే కనిపించడం జరిగింది. వాటి గురించి కూడా క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. టాస్ ఓడి టీమిండియా మొదటగా అయితే బ్యాటింగ్ దిగడం జరిగింది. నిర్ణీత 20 ఓవర్లో వచ్చేసరికి 238 పరుగుల భారీ స్కోర్ అయితే చేసింది 7 వికెట్ల నష్టానికి వచ్చేసరికి. ముఖ్యంగా టీమిండియా బ్యాటింగ్లో చూసుకుంటే మాత్రమైతే అభిషేక్ శర్మ మాత్రం మరోసారి అయితే తుఫాన్ ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. న్యూజిలాండ్ బౌలర్కి అయితే చుక్కలు చూపించడం జరిగింది. ఓవరాల్గా అభిషేక్ శర్మ వచ్చేసరికి కేవలం 35 బంతుల్లోనే 84 పరుగులు చేయడం జరిగింది. అందులో 5 ఫోర్లు, 8 భారీ సిక్సర్లతోనే 240 స్ట్రైక్ రేట్ తోటి ఆడడం జరిగింది. అభిషేక్ శర్మ తుఫాన్ ఇన్నింగ్స్తోనైతే టీమిండియా భారీ స్కోర్ చేసింది. అతను తోడుగా రింకూ సింగ్ వచ్చేసరికి కేవలం 20 బంతుల్లోనే 44 పరుగులు అయితే చేయడం జరిగింది. అందులో 4 ఫోర్లు, 3 భారీ సిక్సర్లతో రింకూ సింగ్ 222 స్ట్రైక్ రేట్తో ఆడడం జరిగింది. వీళ్ళిద్దరూ విధ్వంసకరమైన ఇన్నింగ్స్తో అయితే టీమిండియా అయితే భారీ స్కోర్ చేసింది. అయితే టీమిండియా తొలుతగా బ్యాటింగ్ చేసిన అభిషేక్ శర్మ మరి సంజు సామ్సన్ అయితే దాటి అయితే ఆరంభించడం జరిగింది. ఈ మ్యాచ్లో సంజు సామ్సన్ మాత్రం అయితే నిరాశపరచడం, కేవలం 10 పరుగులకు అవుట్ అవడం జరిగింది. అనంతరం బరిలో దిగిన ఇషాన్ కిషన్ కూడా కేవలం 8 పరుగులకు అవుట్ అవడం జరిగింది. చాలా రోజుల తర్వాత ఇషాన్ కిషన్ అయితే తుది జట్టులోకి అయితే రావడం జరిగింది. అదేవిధంగా ప్లేయింగ్ 11లోకి అయితే ఎంపిక చేయడం జరిగింది. అయితే ఆడిన తొలి మ్యాచ్లో ఇషాన్ కిషన్ మాత్రం అయితే స్టార్టింగ్లో 2 ఫోర్లు అయితే బాధనే బాధ. ఆ తర్వాత వచ్చేసరికి క్యాచ్ అవుట్ అయితే వెనుదిరగడం జరిగింది. వెంటనే సంజు సామ్సన్ అదేవిధంగా ఇషాన్ కిషన్లో అయితే వికెట్లు అయితే కోల్పోవడం జరిగింది. టీమిండియా కేవలం 27 పరుగులకే 2 వికెట్లు కోల్పోయిన సమయంలో అభిషేక్ శర్మ అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్లు మాత్రం అయితే ఇన్నింగ్స్ అయితే చక్కదిద్దే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య దాదాపు చూసుకుంటే 50 పైగా పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. వీళ్ళిద్దరు వచ్చేసరికి టీమిండియా భారీ స్కోర్ చేయడంలో కీ రోల్ పోసింది పార్ట్నర్షిప్ మాత్రమైతే. ఒక దశ నుంచి అభిషేక్ శర్మ దంచి కొడుతుంటే మరొక దశ నుంచి మాత్రమైతే మన సూర్యకుమార్ యాదవ్ అయితే క్లాసిక్స్ ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్ ఈ మ్యాచ్లో మాత్రం అయితే పర్వాలేదని అయితే స్కోర్ అయితే చేయడం జరిగింది. సూర్యకుమార్ యాదవ్ వచ్చేసరికి కేవలం 22 బంతుల్లోనే 32 పరుగులు అయితే చేయడం జరిగింది. 4 ఫోర్లు ఒక సిక్సర్తోనైతే మంచి ఫామ్ అయితే అందుకోవడం జరిగింది. టీమిండియాకి అయితే కలిసి వచ్చే అంశం. 32 పరుగుల వద్ద అవుట్ అయిన సూర్యకుమార్ యాదవ్ ఆ తర్వాత వచ్చి హార్దిక్ పాండ్యా కూడా తనదైన స్టైల్ అయితే ఆకట్టుకోవడం జరిగింది. హార్దిక్ పాండ్యా వచ్చేసరికి 25 పరుగులు అయితే చేయడం జరిగింది కేవలం 16 బంతుల్లోనే. ఇక్కడ చూసుకుంటే మాత్రం అయితే అభిషేక్ శర్మ అయితే అవుట్ అవడం జరిగింది 84 పరుగుల వద్ద. ఆ తర్వాతనే శివమ్ దుబే కూడా వెంటనే అవుట్ అవడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే హార్దిక్ పాండ్యా అదేవిధంగా రింకు సింగ్లు మాత్రం అయితే ఇన్నింగ్స్ అయితే చక్కదిద్దే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఇలాంటి టైంలో హార్దిక్ పాండ్యా 25 పరుగులు అవుట్ అయిన తర్వాత ఫినిషింగ్లో వచ్చేసరికి మన రింకూ సింగ్ మాత్రం అయితే విధ్వంసకరమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. స్టార్టింగ్లో సింగిల్ డబుల్స్ తీసుకున్నా కానీ డెత్ ఓవర్లో వచ్చేసరికి ఆకాశమే అద్దెకైతే చెలరేగడం జరిగింది. రింకూ సింగ్ మాత్రం అయితే అంది వచ్చిన అవకాశానికి అయితే సద్వినియోగం చేసుకోవడం జరిగింది. దాదాపు చాలా రోజుల తర్వాత రింకూ సింగ్ అయితే తుది జట్టులోకి రావాలని, ప్లేయింగ్లో ఆడాలని చాలా అంటే చాలా రోజులైతే వెయిట్ చేయడం జరిగింది. మరి అంది వచ్చిన అవకాశం రింకూ సింగ్ అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ అయితే వినియోగించుకోవడం జరిగింది. కేవలం 22 20 బంతుల్లోనే 44 పరుగులు అయితే చేయడం జరిగింది. టీమిండియా ఫినిషింగ్ రోల్ అయితే మరోసారి అయితే బెస్ట్ ఫినిషర్గా అయితే నిరూపించుకోవడం జరిగింది. రింకూ సింగ్ చివరిలో దాటి ఆడడంతోనే టీమిండియా అయితే 230 పైగా పరుగుల స్కోర్ అయితే చేయడం జరిగింది. రింకూ సింగ్ తోడు అర్షదీప్ సింగ్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే రింకూ సింగ్ ఫినిషింగ్ రోల్లో డెత్ ఓవర్లో ఆడిన ఇన్నింగ్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అదేవిధంగా పవర్ ప్లేయర్ అభిషేక్ శర్మ ఆడిన ఇన్నింగ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఆ స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ టీమిండియా మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో బ్యాటింగ్ చేయడం అయితే టీమిండియా అయితే నిర్ణీత 20 ఓవర్లో 238 పరుగుల భారీ స్కోర్ అయితే చేయడం జరిగింది 7 వికెట్ల నష్టానికి మాత్రమైతే. ఓవరాల్గా ఇన్నింగ్స్లో చూసుకుంటే టీమిండియా బ్యాటర్లు మాత్రమైతే అందరూ కూడా మంచిగా రాణించారు. కొంతమంది డిసప్పాయింటెడ్ పర్సన్. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా బ్యాటింగ్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. అనంతరం భారీ లక్ష్యంతో బరిలో దిగిన న్యూజిలాండ్ టీం మాత్రం అయితే చాలా అంటే చాలా గట్టి పోటీ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా న్యూజిలాండ్ బ్యాటర్లో చూసుకుంటే గేన్ ఫిలిప్స్, అదేవిధంగా Mark Champion, Daryl Mitchell, Mitchell Santner మాత్రం అయితే నలుగురు అయితే టీమిండియా బౌలర్లపై అయితే ప్రతిదాడి చేయడం జరిగింది. ముఖ్యంగా ఫిలిప్స్ వచ్చేసరికి కేవలం 40 బంతుల్లోనే 78 పరుగులు చేయడం జరిగింది. 4 ఫోర్లు 6 సిక్సర్లతోనే 195 స్ట్రైక్ రేట్ తోటి ఆడడం జరిగింది. గేన్ ఫిలిప్స్ ఆడుతున్నంతసేపు టీమిండియా ఓడిపోతుందా అనే డైనమాల్ అయితే ఉండకపోవడం జరిగింది. అతని తోడుగా మార్క్ చాంపియన్ కూడా నెక్స్ట్ లెవెల్ ఇన్నింగ్స్ ఆడడానికి కేవలం 24 బంతుల్లోనే 39 పరుగులు చేయడం జరిగింది. 4 ఫోర్లు 2 సిక్సర్లతోనైతే రాణించడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య చూసుకుంటే దాదాపు 50 పరుగుల పైగా పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. ఇదే పార్ట్నర్షిప్ మాత్రం అయితే టీమిండియా ఓడిపోతుందని అనుకున్న టైంలో మన టీమిండియా బౌలర్స్ అయితే రెచ్చిపోవడం జరిగింది. అప్పటికే జస్ప్రీత్ బుమ్రా కానీ వరుణ్ చక్రవర్తి మాత్రమైతే కట్టుదిట్టమైన బౌలింగ్ వేయడం జరిగింది. అప్పటికే రన్ రేట్ అయితే చాలా పెరిగిపోవడంతోనైతే ఫిలిప్స్ కానీ మార్క్రమ్ కానీ డారెల్ మిచెల్ కానీ ఏం చేయలేని పొజిషన్లో అయితే ఉండిపోవడం జరిగింది. డారెల్ మిచెల్ వచ్చేసరికి 18 బంతుల్లోనే 28 పరుగులు చేయడం జరిగింది. మిచెల్ సాంటనర్ వచ్చేసరికి కేవలం 13 బంతుల్లోనే 20 పరుగులు అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ నలుగురు బ్యాటర్లు న్యూజిలాండ్ బ్యాటింగ్లో అయితే రాణించడం జరిగింది. మిగతా ప్లేయర్లు అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడం, అదేవిధంగా పవర్ ప్లేయర్లు అనుకున్నంత పరుగులు రాబట్టకపోవడంతో అయితే న్యూజిలాండ్ టీం అయితే ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ పూర్తిగా విఫలమవడం జరిగింది. కెవిన్ కాన్వే డకౌట్గా వెనుదిరగడం జరిగింది. రాబీ రోమ్స్ 21 పరుగులు చేయ రచిన్ రవీంద్ర కేవలం ఒక్క పరుగుకి అవుట్ అవ్వడం జరిగింది. టాప్ ఆర్డర్ బ్యాటర్ తక్కువ స్కోర్కి అవుట్ అవడం, ఆ తర్వాత middle order position Glenn Phillips కానీ, చాంపియన్ కానీ, డారెల్ మిచెల్ కానీ, మిచెల్ సాంట్నర్ రాణించినా కానీ అనుకున్నంత స్థాయిలో అయితే బ్యాటర్లు అయితే సక్సెస్ కాలేదు. అదేవిధంగా మన టీమిండియా బౌలర్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో వేయడం జరిగింది. ఇక్కడ టీమిండియా బౌలర్స్ విషయానికి వచ్చినట్లయితే టీమిండియా బౌలర్స్ చూసుకుంటే వరుణ్ చక్రవర్తి కానీ, జస్ప్రీత్ బుమ్రా కానీ, శివం దుబే కానీ నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ అయితే బౌలింగ్ వేయడం జరిగింది. భారీ టార్గెట్ అయినా కానీ టీమిండియా బౌలర్స్ మాత్రం అయితే కట్టుదిట్టమైన బౌలింగ్ వేయడం జరిగింది. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి పిచ్ బ్యాటింగ్ అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. బౌలింగ్ అయితే ఏమాత్రం సహకరించట్లేదు అంటే క్లియర్ కట్ అయితే కనిపించి అయినా కూడా మన టీమిండియా బౌలర్స్ అయితే రెచ్చిపోవడం జరిగింది. మన టీమిండియా బౌలర్లో చూసుకుంటే వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు తీయడం, శివమ్ దుబే 2 వికెట్లు, అర్ష్దీప్ సింగ్ 1 వికెట్, హార్దిక్ పాండ్యా 1 వికెట్ అయితే తీయడం జరిగింది. జస్ప్రీత్ బుమ్రా కట్టుదిట్టమైన బౌలింగ్ వేసినా కానీ వికెట్లు అయితే దక్కడం లేదు. అయితే తొలి మ్యాచ్లో టీమిండియా గెలిచినా కానీ కొన్ని మిస్టేక్స్ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఫీల్డింగ్ పొజిషన్లో మాత్రం అయితే కొన్ని క్యాచ్లు అయితే విచ్చడం జరిగింది. ముఖ్యంగా రింకూ సింగ్ కానీ, అదేవిధంగా ఇషాన్ కిషన్ మాత్రం అయితే 2 క్యాచ్లు అయితే డ్రాప్ చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఫీల్డింగ్లో వచ్చేసరికి టీమిండియా చాలా మెరుగైన ప్రదర్శన చేసినా కానీ ఇంకొద్దిగా మెరుగైన ప్రదర్శన అయితే చేయాల్సి అయితే ఉంటుంది మన టీమిండియా మాత్రమైతే. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే మరి ఇటీవల కాలంలో మన టీమిండియా వచ్చేసరికి ఎక్కువ అంటే ఎక్కువ అభిషేక్ శర్మ పైన అయితే డిపెండ్ అవుతుంది. అభిషేక్ శర్మ మరి తక్కువ స్కోర్కి అవుట్ అయితే మాత్రం టీమిండియా బ్యాటింగ్ లైనప్ పైన దెబ్బ పడే అవకాశం ఉంటుంది. ఇది మాత్రం అయితే ఎక్కువ అయితే కనిపిస్తుంది ఇటీవల కాలంలో మాత్రం అయితే. అభిషేక్ శర్మ కాకుండా కూడా మిగతా ప్లేయర్ రాణిస్తున్నారు. కాకపోతే ఎక్కువ డిపెండింగ్ మాత్రం అయితే అభిషేక్ శర్మ పైన అయితే ఉంటుంది. కాకపోతే టీమిండియా రెండు విషయంలో మాత్రం అయితే కొంచెం డిసప్పాయింటెడ్గా అయితే ఉంది. మరి చూద్దాం రాబోయే మ్యాచ్లో టీమిండియా ఎలా ఆడుతుంది, ఏ విధంగా ఆడుతుంది అని అయితే చూడాలి. కాకపోతే T20 world cup ముందు మాత్రం అయితే టీమిండియాకి అయితే మంచి బూస్ట్ అయితే ఇవ్వడం జరిగింది తొలి మ్యాచ్తోనే. మరి సెకండ్ మ్యాచ్ వచ్చేసరికి రేపు జరగబోతుంది. మరి సెకండ్ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఏమైనా చేంజ్ చేసే అవకాశం ఉన్నాయా లేవా అనేది అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.